కలుపుకుపోవాల్సినటువంటి అవసరం ఆయనకు లేదు అని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తాం ఎందుకు లేదు అని అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి లావం జరిగింది నేను అట్లా కాదు పొదవిరే అనేటోడు మరి రిజన్ ఎక్కడ కూడా ఏనాడు కూడా ఇంకో పార్టీకి నేను ఒకటి వేయలే ఇంకో పార్టీకి పనిచేయలే ఇంకో పార్టీకి నేను ఆ చేయలే మీరు ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ నన్ను ఇక్కడికి పంపిస్తే ఆ రోజు పదకొండు రోజులలోనే నేను ఎమ్మెల్యేలు గెలిచిన మీకు ఐదు సంవత్సరాలు మీ ఎంబటి ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మనలను పొందింది అనుకుంటే మీరందరూ పక్కా పెట్టారు మరలా పక్కా పెట్టారు ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం అనేది కాదు మీ అందరికీ తెలుసు కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆయన రావడం అనేది మన వాళ్ళకి అనేది నిజం ఇట్లా ఎలాంటి ప్రపంచే ఇక్కడ ఏదో మనం నిధులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు తప్పుడు చెప్పాడు ఏది కాచీనగరం అండ్ మన తుంగం బట్టిలో మీ దాని గురించి మేము ఎంత పోరాడి దాదాపుగా ఇరవై ఇరవై ఆరు లక్షలు పెట్టి మేము తిప్పి మమ్మల్ని ట్రిబ్యునల్ వేసి ఆపు చేయించడం జరిగిందనే విషయాన్ని తర్వాత నేను ఓడిన ఎమ్మెల్యే రాసేటందుకు నాకు అధికారాలు లేవు ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారు ఎవరైతే తీసుకున్నప్పటికీ వారి దోరనే వారి లెటర్ పేరు దోరనే మనకి అయినా కూడా రాసేటప్పుడు మేము సీనియర్ నాయకులం కాంగ్రెస్ వాదులం ఇక్కడ కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని ముసో ఇచ్చిందని అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ఉందని ఈ సందర్భంగా మీకు చెప్పాలి ఎందుకన్నా నేను మమ్మల్ని అడగాలిగరి కాదు కదా నా జాగ్రత్త కాదు ఆయనయే జాగీరి కాదు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మనందరి జాగీది ఈ మండలంలో ఉన్న నాయకుల అందరి జాగీతి కాబట్టి ఇక్కడ అందరూ పుసో కాంగ్రెస్ వాదులకు ఎక్కువ ఇచ్చే ఆయనతోటి వచ్చిన వాళ్ళకు కూడా ఇష్టం ఏమేమి కాదని లేదు కానీ ఆయన బట్టి వచ్చినటువంటి నాయకులకు మాత్రమే ఇల్లు అన్ని ఇచ్చుకొని మనందే మనమే కూర్చోమో జరిగే సంస్థ సంస్థగత ఎన్నికలలో ఇక్కడ కూర్చొని మనకి ఎన్ని అని కూడా మాట్లాడి నిష్పక్షపాతంగా ఎలక్షన్లో నిలబడతామని చెప్పి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ నేను ఎప్పటికీ ఎల్ల వెళ్ళి ఇక్కడనే ఉంటున్నా గత ఎలక్షన్లలో కూడా రకరకాల అబద్దాలు చెప్పి మీ దగ్గర అంతా ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఉండడు ఉండడు అనే మాటని ప్రదేశ్ ప్రదేశ్ చెప్పి మీకు తప్పుడు సమాచారంతో ఈరోజు మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకునే దాంట్లో మన చేతులతో మన కడుపులో మనం మట్టిపోసుకోవడం జరిగిందనే విషయాన్ని మరో మీ అందరికీ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ